ఢిల్లీ మద్యం పాలసీ కేసులో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవితను అన్యాయంగా ఇరికించి ఒక ఆడబిడ్డను ఇబ్బందులకు గురి చేశారని వేములవాడ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పట్టణ కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరుపై మంగళవారం పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద బాణాసంచా పేల్చి మిఠాయిలు తినిపించుకొని సంబరాలు జరుపుకున్నారు. ఈ రోజు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును హర్షిస్తున్నామని వ్యాఖ్యానించారు. దేశంలో ప్రాంతీయ పార్టీలు లేకుండా చేయడమే లక్ష్యంగా కొంతమంది కేంద్ర ప్రభుత్వ పెద్దలు వ్యవహరించాలని, దీన్ని దేశ ప్రజలు గమనించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఈడీ ఎమ్మెల్సీ కవితపై పెట్టిన కేసులు ఆరోపణలుగా మాత్రమే మిగిలిపోయాయని, 100 కోట్లు గాని ఇలాంటి ఆస్తులను కానీ రికవరీ చేయలేకపోయారని విమర్శించారు. ఇప్పటికైనా కవితపై పెట్టిన కేసుల్లో న్యాయమే గెలుస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నిమ్మిశెట్టి విజయ్, సిరిగిరి చందు, గోలీ మహేష్, సలీంబాయ్, ముద్రాకోల వెంకటేష్, పాషాబాయ్, శ్రీకాంత్ గౌడ్, మైలారం రాము, వాసాల శ్రీను, దమ్మా భాస్కర్, పర్వేజ్, అంబటి సంతోష్, చారి, సందీప్, రాకేష్, బొలం దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
నశించాలి కేంద్ర ప్రభుత్వం. గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కూతురు ఎమ్మెల్సీ కవితక్క గారు మరి సుప్రీంకోర్టులో ఈ ఏదైతే లిక్కర్ స్కామ్ పేరిట ఒక మహిళా ఆడబిడ్డను బలి చేసిండ్రో, ఇది ఒక రాజకీయ కుట్రలో భాగంగా మరి సుప్రీంకోర్టు వెళ్ళిన తరుణంలో మరి ఈడీ కేంద్ర సంస్థలైనటువంటి ఈడీపై మరి సుప్రీంకోర్టు తీవ్ర అసహనం, మరి వారి యొక్క కుట్రలను మరి యొక్క ఈ కేసులో ఏ విధంగా డొల్లతనం బయటపడ్డదో వారిపైన సీరియస్ అయిన విధానాన్ని గమనించవచ్చు. మరి రాజకీయ కుట్రలో భాగంగా బీఆర్ఎస్ లేకుండా చేయాలని అటు కేంద్ర ప్రభుత్వంలో అనుకూలమైనటువంటి సంస్థలను ఆసరా చేసుకొని ఈరోజు కేసీఆర్ కుటుంబం పైన మరి కవిత పైన ఎలాంటి ఆధారాలు లేకుండా ఏదో 100 కోట్ల స్కామ్ అయిందని చెప్పి ఏనాడు కూడా ఒక్క రూపాయి కూడా మరి రికవర్ చేయలేదు, ఆస్తులను అటాచ్ చేయలేదు. కానీ మరి యొక్క కేజ్రీవాల్ను ఇటు కవితను ఇబ్బంది పెట్టాలి, ప్రాంతీయ పార్టీలు లేకుండా చేయాలని కొన్ని కేంద్ర ప్రభుత్వం మరి ఈ సిఐడి కానీ ఈడీలను కానీ మరి అడ్డు పెట్టుకొని ఈరోజు మరి తిహార్ జైల్లో కవితక్కను ఉంచడం జరిగింది. మరి రాజకీయంగా ఎదుర్కోలేక మరి కుట్రలు చేసి ఈరోజు మరి కవితక్కను బలి చేయడం జరిగింది. మరి ఈరోజు ఎప్పటికైనా కోర్టులపై నమ్మకం ఉంది, న్యాయస్థానాలపై నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు కవితక్క మరి బెయిల్పై రావడం జరిగింది. మరి ఈ యొక్క పార్టీలపై న్యాయస్థానాలను తేల్చుకుంటాం. మరి తెలంగాణ రాష్ట్రం కోసం మరి ఉద్యమించినటువంటి ఆ కుటుంబం పైన కక్షలు ఏ విధంగా జరిగాయో ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. మరి రాబో రోజుల్లో కూడా ఈ యొక్క పార్టీలకు కూడా బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బతుకమ్మ పదానికే అర్థం ఇచ్చినటువంటి మన తెలంగాణ ఆడబిడ్డ కల్వకుంట్ల కవితక్క గారిని మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంటు కావాల్సుకొని కుట్రపూరితంగా అప్పుడు మరి కేంద్ర సంస్థలైనటువంటి ఈడీ కానీ, సిబిఐ కానీ, సిబిసిఐడీలు కానీ ఇలాంటి ఒక దర్యాప్తు సంస్థలను అడ్డుపెట్టుకొని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతీయ పార్టీలను ఎక్కడికక్కడ నిర్వీర్యం చేసే విధంగా మరి అందులో భాగంగా మరి కవితక్క గారిని లిక్కర్ స్కామ్ అనే ఒక అపవాద మోపి మరి జైలుకు పంపించడం జరిగింది. కానీ ఏనాడు కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అప్పుడున్నటువంటి మా తొలి ముఖ్యమంత్రి వర్యులు ఎక్కడ కూడా తొందరపాటు కాకుండా న్యాయ వ్యవస్థ మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంచి మరి నేటి వరకు కూడా ఆ న్యాయ వ్యవస్థ ఇచ్చేటువంటి తీర్పుపైనే ఆధారపడి మరి ఈరోజు గర్వంగా అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు ద్వారా మరి బెయిల్ మంజూరు చేయించుకొని గర్వంగా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ తీసుకురావడం జరిగింది. మరి ఇలాంటి చర్యలకు ఇక్కడున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కూడా మరి ఎన్డీఏతోని జతకట్టి చీకటి ఒప్పందాలు చేసుకొని ఎక్కడికక్కడ మరి తెలంగాణలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీని నిర్వీర్యం చేయడానికి పకడ్బందీ మరి చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి దాన్ని ఎక్కడికక్కడ తెలంగాణ వాదులము, విద్యార్థులము మరి మేము అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, అలాగే కవితక్క గారి మీద మోపినటువంటి ఆ కేసులో భాగంగా మరి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఎక్కడ రికవరీ కానీ మరి ఆమెకు ఉన్నటువంటి ఆస్తులపైన ఎక్కడికక్కడ అటాచ్మెంట్ కానీ మరి ఎందుకు నిరూపించలేకపోయిందో మరి అది ప్రభుత్వాన్ని మరి కోర్టు ప్రశ్నించడానికి కూడా సిద్ధంగా ఉన్నాయని తెలియజేస్తూ, అలాగే మరి కొన్ని వార్తలు కూడా కొన్ని రోజుల క్రితం మరి ఫోన్ ట్యాపింగ్ అని మరి కాళేశ్వరం మీద 1,00,000 కోట్ల స్కామ్ అని కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఆరోపణలు చేసినప్పటికీ నేటి వరకు కూడా మా టీఆర్ఎస్ కార్యకర్తలము ఎక్కడికక్కడ మరి దానికి సమాధానం చెప్పే దిశగా మేము పనిచేస్తున్నాము. మా కేసీఆర్ గారు ప్రజల కోసం, నాయకుల కోసం, మరి అభివృద్ధి కోసం మేము పనిచేయడానికి ఉన్నాము. రానున్న రోజులలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలోకి రావడం ఖాయమని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.